అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ సంక్షేమ సంఘానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా, మరి ఫౌండర్ మెంబర్లకు, లైఫ్ మెంబర్లకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మరి కుటుంబ భరోసాలో ఉన్నటువంటి ఫోటోగ్రఫీ మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. మరి మొన్న జరిగినటువంటి పదమూడు తారీఖు నాడు జరిగినటువంటి మన అసోసియేషన్ కార్యాలయంలో మన శ్రీనివాస్ గౌడ్ గారు ప్రధాన కార్యదర్శి, మాజీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు మరి ఆ రోజు నాడు శాంతియుత నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఆఫీస్కు రావడం జరిగింది. కొన్ని లెక్కల సందర్భంలో కుటుంబ భరోసాకు సంబంధించినవి కావచ్చు, ఇంకా కొన్ని ప్రతి ఒక్క అంశంలో కూడా మేము ప్రతిదీ కూడా లెక్కలు చెప్పడానికి మేము ముందుండి అక్కడ ఉండడం జరిగింది. అయినా కానీ కూడా మమ్మల్ని మీరే ముందు చెప్పేది మీరు అవసరం లేదు అని చెప్పిన సందర్భం కూడా ఉన్నది. అందులో కుటుంబ భరోసాకు సంబంధించినటువంటి నాగరాజు గారు మాత్రము ఎస్పెషల్గా భరోసా ఇన్ఛార్జి మాత్రమేనండి, లెక్కలకు సంబంధించి అతనికి ఏం తెలియదు. ఆ లెక్కల విషయంలో నేను పూర్తి పారదర్శకంగా అన్ని నేను తీసుకొచ్చాను ప్రతిదీ చూపించడానికి. ఆ సందర్భంలో ఎవరు కూడా వినే పరిస్థితిలో లేరు, మమ్మల్ని మాట్లాడనీయని సందర్భము. మొత్తానికి అక్కడ చేసినటువంటి కొంత డిస్టర్బెన్స్ అరాచకం కావచ్చు, ఇంకోటి కావచ్చు, దౌర్జన్యం లాగానే ఉంది తప్ప శాంతియుత నిరసన మాత్రం కాదని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా అదే భావిస్తారు. ఇకపోతే అయితే ఆ రోజు మీరు మాట్లాడినటువంటి భాష కావచ్చు, మీరు మాట్లాడిన సందర్భం కావచ్చు, ఎలా ఉంది అంటే, దయచేసి మీరు పెట్టినటువంటి ఫేస్బుక్ లైవ్ మీరు పూర్తిగా చూడండి. అందులో మీరు ఏ విధంగా మాట్లాడారనేది మీకే అర్థమవుతుంది. ఆ లైవ్లో పూర్తిగా ఉందండి, అందరు చూశారు. అది ఒకసారి మీరు చూసి ఏ విధంగా మాట్లాడారో మీరే నిర్ణయించుకోగలరు. చాలా ఓపికగా ఉన్నాము, ఓపికగా ఉన్నాము. మరి ఆ సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడము ఏమీ మంచిగా అనిపించలేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను, కుటుంబ భరోసాకు సంబంధించినటువంటి ఎలాంటి అపోహలకు వెళ్ళకూడదని ప్రతి ఒక్కరు కూడా మన అసోసియేషను మనం నిర్వహిస్తున్నట్టు కుటుంబ భరోసా విషయంలో పారదర్శకంగా ఉన్నాము. అది మార్చి ఒకటి తారీఖు నాడు నారాయణగూడ బ్రాంచ్ నుండి మరి ఇక్కడికి కొత్త బ్రాంచ్ నారపల్లికి మనకు నాకు అందుబాటులో ఉంటుందనేసి నారపల్లికి బ్రాంచ్కి ఒకటి కొత్త అకౌంట్ తీసుకోవడం జరిగింది ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నాడు. ఆ తర్వాత ఆరు మార్చి నాడు మాకు చెక్ బుక్ రావడం జరిగింది. పది తారీఖు నుంచి నేను నాకు జరిగినటువంటి ఏది అకౌంట్ నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ కావడంతో నేను ఆ రోజు నుండి కుటుంబ భరోసా చెక్కులు ప్రతి ఒక్కటి కూడా ఆర్టీజీఎస్ చేయడం జరిగింది, నెఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నేను పంపించినటువంటి సహాయాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూస్తే పదకొండు నెలలలోనే మరి ఒక కోటి ఐదు లక్షలు పే చేయడం జరిగింది. అయితే ఇక్కడ హుసేన్ సార్ గారు చాలా పారదర్శకంగా ఉన్నారు. వారు మన రాష్ట్ర అసోసియేషన్కు అధ్యక్షులుగా ఉండడం చాలా గర్వించదగ్గ విషయం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు ప్రతి జిల్లాల వారీగా. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటే సార్ యొక్క తపన ఆవేదన మాత్రం ఇరవై గంటల వరకు ఖచ్చితంగా మన అసోసియేషన్ కష్టపడుతున్న వ్యక్తులలో అతను ఒకరు. ఆ అట్లాంటి వ్యక్తిని తీవ్ర పదజాలంతో దూషించడము, అమర్యాదగా మాట్లాడము చాలా ఇబ్బందికరము. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడము చాలా సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. ఇది దురదృష్టకరంగా భావిస్తున్నాను. కానీ గతంలో కార్యదర్శిగా మీరు ఆరు సంవత్సరాలు పనిచేశారండి. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు మరి ఇంత సీనియర్ సభ్యులై ఉండి మీరు మాట్లాడే విధానం కావచ్చు, ఇంకోటి కావచ్చు, భాషా విధానము మాత్రం మాకు మాత్రం చాలా ఇట్లా మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చాలా దురదృష్టకరం. ప్రతి ఒక్కరి మీద రెచ్చిపోయి మీదికి మనుషుల మీదకి ఎగబడి మాట్లాడడం అనేది ఏం సభ్యతనో ఏం సంస్కారమో మాకు కూడా అర్థం కాలేదు. ప్రతి ఒక్కరి మీద ఇట్లా విధంగా మాట్లాడడం దీన్ని చాలా బాధాకరము. నేను దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. నన్ను కూడా ఒక అతను అంటాడు, ఎవరు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు, నన్ను రబ్బర్ స్టాంప్ మీరు మీరు లేదన్నా మీరేం చెప్పాల్సిన పని లేదు, ఏ లెక్కలైనా నాగరాజే వచ్చి చెప్పాలి. నేను ఒక కోశాధికారిగా ఉన్నానండి, లెక్కల విషయం నాకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది? ట్రాన్సాక్షన్స్ అన్నీ నేనే అన్నీ నేను చూస్తా కదా. ఒకటండి, పంపించడం అనేది ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఆన్లైన్లోనే పంపిస్తున్నారు పారదర్శకంగా. మేము ఇయ్యాల్సినటువంటి సహాయాలు కూడా ప్రతి ఒక్కటి కూడా ఆర్టీజీఎస్ నెఫ్ట్ ద్వారానే పంపిస్తున్నాం సార్. దీంట్లో చాలా పారదర్శకంగా ఉన్నాము, రెండు వందల పర్సెంట్. ఎవ్వరు కూడా దీని మీద ఎలాంటి అపోహలు వెళ్ళొద్దు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి విషాదకరమైనటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని నేను వేడుకుంటూ ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.